క్రీస్తునందు ప్రియమైన వారలారా, మీ అందరికి కూడా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇటీవల ఒక జ్యోతిష్కుడు క్రికెట్ గురించి మరియు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరు గెలుస్తారని గురించి జ్యోతిష్యం చెప్పాడు. మొట్టమొదటిగా క్రికెట్ గురించి చెప్పాడు. ఆయన హైదరాబాద్ యొక్క ఐపీఎల్ టీం గెలుస్తుందని చెప్పాడు. ఐపీఎల్ టీం ఓడిపోయింది, కానీ ఆ విషయంలో అతను క్షమాపణ చెప్పలేదు. అటు తర్వాత ఆంధ్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని చెప్పాడు. కానీ వైఎస్ఆర్సీపీ అనుకున్న మెజారిటీతో గెలవలేదు. పైగా తెలుగుదేశం పార్టీ గెలిచింది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే, ఐపీఎల్ క్రికెట్ టీము ఓడిపోయినప్పుడు క్షమాపణ చెప్పని ఆ జ్యోతిష్కుడు రాజకీయ పార్టీ గెలవగానే దానికి క్షమాపణ చెప్పాడు. ఎందుకంటే ఆ యొక్క రాజకీయ పార్టీ యొక్క కార్యకర్తలు అతను కొడతారని. ఎస్ఆర్హెచ్ విషయంలో హైదరాబాద్ టీము గెలిచినా ఓడినా కొట్టేవాళ్ళు లేరు కాబట్టి అతను క్షమాపణ చెప్పలేదు. కానీ రాజకీయ పార్టీ విషయంలో అతని ఇంటి దగ్గరకు వచ్చి అతను కొడతారని భయపడి వణుకు పుట్టి క్షమాపణ చెప్పాడు. అంటే ధర్మశాస్త్రంలో చెప్పినట్టుగానే ఏ ప్రవక్త అయితే అబద్ధముతో ప్రవచనాలు చెప్పి అది నెరవేరకపోయిన యెడల ప్రజలను అతన్ని కొడతారు అన్నట్టుగానే ఇతను కూడా భయపడ్డాడు. కాబట్టి భయపడేది దేనికంటే ప్రజలు కొడతారా కొట్టరా అనే విషయంలో భయపడుతున్నారే కానీ అతని క్షమాపణ అనేది సానుభూతి పరంగానో తన క్షమాపణను ఒప్పుకునే కాదు. కాబట్టి కొన్ని సందర్భాల్లో బెత్తము ధర్మశాస్త్రము పనిచేస్తుంది, బెత్తము పనిచేస్తుంది, దెబ్బలు పనిచేస్తున్నాయి. కాబట్టి భయపడి అతను వణుకు పుట్టి నేను క్షమాపణ కోరుకుంటున్నాను, నేను తప్పు చెప్పాను, ఇంకా మీట విశ్లేషణ చేయను అన్నాడు. కాబట్టి నోరు జాగ్రత్త. క్రైస్తవ ప్రవక్తలుగా పిలువబడుతున్న చాలామంది ప్రజలు కొట్టరు, కార్యకర్తలు కొట్టరు, రాజకీయవేత్తలు కొట్టరని తమ ఇష్టాప్రకారం ప్రవచనాలు చేస్తున్నారు. ప్రవచనాలు ప్రజాస్వామ్యానికి సంబంధించింది కావు. ప్రజాస్వామ్యానికి సంబంధించింది ఏంటంటే ప్రజలు ఇష్టము, అందులో మాయలు మోసాలు ఇవన్నీ ఉంటాయి. థియోక్రసీకి డెమోక్రసీకి సంబంధం లేదు. డెమోక్రసీ విషయంలో దేవుడు పట్టించుకోడు, ఎవరు గెలిచినా ఎవరు గెలవకపోయినా. థియోక్రసీని తీసుకొచ్చి డెమోక్రసీలో పెట్టి రాజకీయ పార్టీలకి ఇది గెలుస్తాయి ఇవి గెలవని ప్రవచనాలు చెప్తూ ఉంటారు. ఆ తీరు మార్చుకుంటే మంచిది. ఈ విషయంలో బెల్లంపల్లి ప్రవీణ్ గారి మీద చాలా ట్రోల్స్ వస్తున్నాయి అన్నమాట. వారనే కాదు, ఇక ఎవరైనా సరే రాజకీయ విశ్లేషణలో, రాజకీయ పార్టీ విశ్లేషణల గురించి ఇక పైన ఇది గెలుస్తుంది అది గెలుస్తుందని ప్రవచనాలు చెప్పగాకండి. ప్రజల మధ్య ఆబాసు పాలు నవ్వుల పాలు కాకండి. మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.